Welcome back to SDP cooking channel. ఈరోజు మనం మసాలా గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్, ముందుగా కాజు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి తీసుకొని వీటన్నిటిని కూడా మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఒకసారి మంచిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత 3 మీడియం సైజు టమాటాలని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇదే మిక్సింగ్ బౌల్లో వేసుకొని మెత్తని పేస్ట్గా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ సాహి జీరా, అలానే 1 ఆనియను, 2 పచ్చిమిర్చి, ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఇందులోకే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు వేయడం వల్ల తొందరగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. దీన్ని ఇలానే ఒక 2 మినిట్స్ ఫ్రై అవనివ్వాలి, కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం తినే కారం బట్టి రెడ్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకొని సరిపడినన్ని వాటర్ని వేసుకోవాలి. మరి ఎక్కువగా యాడ్ చేసేసుకోకూడదు, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా మనకి కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, మసాలా గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. Thanks for watching.